కలిగి ఉదయం వాగ్దానంతో నువ్వు సంతోషిస్తే నీ తండ్రి నీతోనే అంటున్నాడు కదా. ఆయన ఏమంటున్నాడంటే, కాబట్టి విశ్వాసం వలనే మనము నీతిమంతులుగా తీర్చబడతాం. మరి ఎలా మనమంతము విశ్వాసం మూలముగానే మనము నీతిమంతులుగా తీర్చబడతాం. అవునా కదా? ప్రేమైన సహోదరి సహోదరులారా, నువ్వు నీతిమంతుడిగా ఈ భూలోకములోనో పరలోకములోనో నిన్ను నువ్వే పరీక్షించుకున్నట్లయితే నువ్వు తీర్చబడాలంటే విశ్వాసం మూలమునే నువ్వు ఆయనకు నీతిమంతుడిగా కనిపిస్తావు. కానీ ఏరే దేంట్లో కూడా నీతిమంతుడిగా నీవు కనిపించలేవు. ఎందుకంటే ఆయన పైన గురి పెట్టుకొని విశ్వాసం కలిగిన ప్రతి బిడ్డకు అద్భుతములు చేస్తాడు. ఎందుకనగా పన్నెండు సంవత్సరముల నుంచి ఒక స్త్రీ ఎన్నో బాధలున్నట్టు ఆ బిడ్డ విశ్వాసం ఉన్నదే కాబట్టి ఆయనను చూసి ఆయన ముందు వెళ్ళటానికి కూడా అవకాశం లేకపోతే వెనుగు తట్టి వెళ్ళి ఆ చెంగు పట్టుకోగానే ఆమెలున్న బలహీనంత ఏమైనది బలంగా మార్చబడి దేవుని మహిమ ఆమె పైన ఉంచబడినది. ఆమె స్వస్థత పొందుకున్నది కదా. విశ్వాసం ఉంటే ఏదైనా నువ్వు నెరవేర్చగలుగుతావు ప్రేమైన సహోదరి సహోదరి. కాబట్టి ఆయన అంటున్నాడు కదా, నువ్వు దేవునితో సమాధానం కలిగి ఉండాలి. ఎవరితో సమాధానం కలిగి ఉండాలి? మనుషులతో సమాధానం కలిగి ఉండాలి, దేవునితో సమాధానం కలిగి ఉండాలి. దేవునితో ఉదయం లేగానే లేచినట్టు ఎమ్మిటే మనలో ఏ శోధనతో ఉండకుండా దేవుని సమాధానం మనలో ఉంటే వాగ్దానం చూడగలం, ఒక అధ్యాయం చదవగలం, ప్రార్థన చేయగలం, అనేక మందికి వెలుగుగా ఉండి లోకములో చీకటిలో ఉన్న వారందరినీ కూడా నీలో ఉన్న విశ్వాసముతో వారందరినీ బలపరచగలవు. ఇది దేవుని చిత్తమై ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ విధంగా దేవుని చిత్తంలో ఉంటారో వారందరూ కూడా ఈ విధంగా ప్రభునామాన్ని ఘనపరుచుకుంటూ మయంపరుచుకుంటూ వారు ఉంటారు కదా. ఆయన ద్వారా మనము విశ్వాసము, ఈ కృప మనమందరము కూడా పొందుకోగలం. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు కృప ద్వారానే మనందరము కూడా విశ్వాసము ద్వారానే ఆయన కృప ఆశీర్వాదాలు మన కుటుంబం పైన మనము పొందుకోగలం. ఎందుకంటే విశ్వాసం ఉంటేనే కృప మన మధ్యలో వచ్చి ఉంటుంది, నమ్మకం ఉంటేనే కృప మన మధ్యలో వచ్చి ఉంటుంది. ఆ కృప కోసమే నీ కృప ఉంటే చాలునయ్యా, నువ్వుంటే చాలునయ్యా అని మనము అప్పుడప్పుడు అంటాము కదా. విశ్వాసం ఉండే అడగాలి, ఉన్నా కదా. ఏది కూడా హృదయంలో మరి ఏదైనా విశ్వాసం ఉంటేనే, మనిషిలో ఒక నమ్మకం ఉంటేనే, ఒకరిద్దరు ఒక్కడగా ఉన్నవాడు.